హాయ్ అండి, welcome to Adireti Ruchulu. ఈరోజు వీడియోలో బ్రేక్ఫాస్ట్కి పప్పు నానబెట్టే పని లేకుండా, పిండి రుబ్బే పని లేకుండా ఇన్స్టెంట్గా గోధుమ పిండితోటి దోశలు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. అప్పటికప్పుడు చేసుకొని టేస్టీగా తినేయచ్చండి. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకుంటున్నాను. అలాగే ఒక కప్పు గోధుమ పిండికి హాఫ్ కప్పు వరకు పుల్లటి పెరుగు వేసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వ వేసుకుందాము. అలాగే రుచికి తగువైనంత సాల్ట్ వేసుకొని ఒక మీడియం సైజు ఉల్లిపాయ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చి ఇలా సన్నగా తరిగి వేసుకోండి. అలాగే రెండు రెమ్మల కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ జీరా కూడా వేసుకుందాము. ఇలా వేసుకొని ఇందులోకి ఒక కప్పు గోధుమ పిండికి నాకు ఇక్కడ రెండు కప్పుల వరకు వాటర్ పట్టాయి. మీరు కావాలంటే ఇంకా ఇందులోకి క్యారెట్ తురుమైనా వేసుకోవచ్చు. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ దోశ పిండి కన్నా పల్చగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని కలుపుకున్న తర్వాత ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాం. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి ఇందులోకి పావు టీ స్పూన్ వరకు సోడా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా పిండిని కలుపుకోవాలి. సోడా అనేది దోశ వేసే ముందర వేసుకోండి, అప్పుడు బాగా దోశలు బాగా వస్తాయండి. ఇలా పిండి కన్సిస్టెన్సీ అనేది దోశ పిండి కన్నా పల్చగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దోశ పెనం పెట్టేసుకొని పెనం బాగా వేడిగా ఉన్నప్పుడే ఇలా దోశ పిండిని అట్లు పోసినట్లుగా పోసుకోండి. పెనం బాగా వేడిగా ఉండాలి, లేకపోతే దోశలు సరిగా రావు. ఇలా చుట్టూరా ఆయిల్ వేసుకొని ఒకసారి బాగా కాలిన తర్వాతనే రెండో వైపు టర్న్ చేసుకోవాలి. దోశ అనేది బాగా కాలేదంటే విరిగిపోతాయి. ఇలా మంచిగా ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడు టర్న్ చేసుకోవాలి. ఇవి మామూలు దోశల్లాగా ఈజీగా రావండి. పెనం బాగా వేడిగా ఉంటేనే దోశలు బాగా వస్తాయి. ఇలా దోశ రెండు వైపులా కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా అన్ని దోశల్ని వేసుకోవాలి. ఇలా అన్నిటినీ రెడీ చేసుకోవాలి. ఇందులోకి టమాటా చట్నీ కానీ, కొబ్బరి చట్నీ కానీ, పల్లీ చట్నీ అయినా ఏదైనా సరే చాలా టేస్టీగా ఉంటుందండి. అప్పటికప్పుడు ఈజీగా ఇన్స్టెంట్గా దోశల్ని వేసేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. బ్రేక్ఫాస్ట్కి హడావిడి లేకుండా జస్ట్ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో చేసేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఈ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Adireti Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.